సంగారెడ్డి జిల్లాలోని ప్యారానగర్లో డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా ప్రజా బ్యాలెట్ నిర్వహించారు. జేఏసీ ప్రజా సంఘాల నిర్ణయాల మేరకు గ్రామాల్లో ప్రజా బ్యాలెట్ నిర్వహించారు. తమ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ వద్దంటూ మండల ప్రజలు ఓట్లు వేశారు. గత కొన్ని రోజులుగా డంపింగ్ యార్డ్కు వ్యతిరేకంగా నిరాహార దీక్షలు చేస్తున్న అధికారులు పట్టించుకోవటం లేదనేది వాదన గట్టిగా వినిపిస్తోంది.
డంప్ యార్డ్ను రద్దు చేయాలని సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో 13 గ్రామాలు గత 46 రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది న్యాయమైన డిమాండు. ఈ డిమాండ్ను ప్రభుత్వం పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ డంప్ యార్డ్ను ఈ ప్రాంతంలో ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, డిపిఆర్ రిపోర్టు లేకుండా ఇక్కడ డంప్ యార్డ్ను పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈరోజు ప్రజా బ్యాలెట్ కార్యక్రమాన్ని జేఏసీ ప్రజా సంఘాల వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని గ్రామాల్లో దాదాపు 13 గ్రామాల్లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని డంప్ యార్డు వద్దు అని చెప్పేసి ఓటింగ్ లో పాల్గొనడం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి డంప్ యార్డ్ను ఏర్పాటు అనేది విరమించుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాల వేదిక తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.